పట్టు మంచి పొయ్యే తేవాలి కదా, పాలు తెచ్చుకోలేవు నువ్వు.
మరి ఎవరు తెస్తారు?
ఏ నేనే తేవాలా?
నేను ఇంట్లో ఏదో పని చేసుకుంటుంటే నువ్వు పాలు తీసుకొని వస్తావు, ఏముంది దానికి?
ఏమైతే పొద్దున్న లేస్తాను తెచ్చుకొని పని
తెచ్చుకొని చేస్తాను. నువ్వే నేను ఇంట్లో పని చేసుకుంటుంటాను. పాలు అయితే మా పెద్దమ్మ ఎనుగొడ్డి ఫ్రెండ్స్, అందుకని ఇక వాళ్ళ దగ్గర పాలు తెచ్చుకుంటాము, పాలు పెరుగు. ఇది ముద్ద ఇది ఇంకా మనం ఎప్పుడు డైలీ ప్యాకెట్ పాలు తాగుతుంటాం కదా, ఇప్పుడైతే ఇంకా ప్యాకెట్ పాలు అవసరం లేదనమాట. ఎందుకంటే ఇంకా మా పెద్దమ్మ ఎనుగొడ్డ ఈనింది కదా, వాళ్ళు అయితే పాలు వేస్తారు. పాలు పెరుగు అయితే తెచ్చుకుంటాం అక్కడే. ఇంకా అసలుకి మన ఎనుగొడ్డు పాలు టేస్టే వేరు, టీ కానీ పెరుగు కానీ బాగుంటుంది టేస్ట్ అయితే. మా ఆయనకైతే ఇంకా అస్సలు ప్యాకెట్ సరిపోయేది కాదు, అయినా కానీ తప్పదు కదా,
బాగా ఎనగొడ్డు బాగా వెళ్ళే పాపం మీద ఎప్పుడే ఎన్నా వేసిన కానీ బాగా నోటికి కమ్ము ఉంటుంది కదా.
ఎప్పుడు ఉంటుంది అది.
ఆ ప్యాకెట్ తిన్నట్లుండలేదు, తాగినట్లుండలేదు టీ.
అంటే ఇంతకుముందు మేము ఇక్కడ ఊర్లో ఉన్నప్పుడు బాగా ఆవు ఉండే ఆవు ఉంటుండే అనమాట ఇంట్లో ఎప్పుడు.
ఆవు ఎనగొడ్డు
ఇంకా పాలు అవి పాలు తాగి తాగి పెరుగు కానీ ఇంకా టేస్ట్ పా ప్యాకెట్ పాలు తాగితే వేరే ఉంటుంది కదా, అసలు నచ్చేది కాదనమాట. కానీ ఇంకా తప్పదు కదా లేనప్పుడు
మజ్జిగ నీళ్ళ నీళ్ళ మజ్జిగ అయినా బాగుంటాయి ఇవి.
టేస్ట్ అయితే బాగుంటాయి అనమాట. ఈరోజు అయితే ఇంకా పొగాకు కసిగిళ్ళకైతే పోతాం ఫ్రెండ్స్. ఇక టీ అయితే చేసిన, మా ఆయన వచ్చే లోపల నేను టీ కానీ తాగేసినానుగా,
రెండు రెండు మూడు సార్లు తాగు.
ఇంకోసారి తాగిన వద్దు. ఈరోజు అయితే దోశకి అయితే వేసినాను ఫ్రెండ్స్గా. వచ్చిన తర్వాత ఇంకా దగ్గరే అనమాట, సేమ్ పక్క ఊరు పక్కనే, అందుకని ఇంక వచ్చినాక దోశలు అయితే వేసుకుంటాం. మరి
టీకే అయిపోగొట్టద్దు పాలు అన్నీ తాగు వేసుకొని అన్నం అన్నం లేకో రొట్టె లేకో.
నువ్వు రెడీ కాపో, రెడీగా రెడీగా తెల్లగా ఆరు అవుతుంది. వచ్చినాక ఒట్టి మిరపకాయలు చింతపండు వేసి ఎర్రకారం దోశ చేస్తాను. అందుకని ఇక ఒట్టి మిరపకాయలు నానబెట్టిన, చింతపండు కొంచెం నానబెడతా. వస్తేనే మిక్సీ పట్టేసుకొని
ఈరోజు టిఫిన్ అడిగితే దోశ, జోరపప్పు అన్నం లేదను.
పని లేదు,
రోజు జోరపప్పు అన్నము ఊరగాయ
ఊరగాయ బెండకాయ చట్నీ.
బెండకాయ చట్నీ.
ఇంక ఈ రెండు నానబెట్టిపోతే వస్తేనే దోశలు వేసుకునేకి రెడీగా ఉంటాయి.
పది అవుతుంది మనం వచ్చేతలకి.
పదికి ఎందుకే, పదికి వస్తే ఎప్పుడు తింటావే?
మరి తొమ్మిదిన్నర అవుతుంది కదా.
చేసుకుని తినాలి కదా. తొమ్మిదిన్నర అవుతుంది, తొమ్మిదికే వస్తాం ఈరోజు.
కిటికీ
అవును చూడే మర్చిపోయినా,
పిల్లి పిల్లి వస్తుంది.
తెల్లగా రా పోదాం.
లైట్లు బంద్ చేయి. ఇంకా ఆరున్నర అవుతుంది టైము.
ఆరున్నర అయినా పదంగా.
పాయింట్ తీసుకోను, అది బంక్ గారుచుకుంటా.
తీసుకో అన్నీ. ఇంకా
నీళ్ళు వద్దా?
నీళ్ళు బట్టిలా తాగుతావా?
వాడం ముచ్చుకైందిరా, అంటే తరకలేదు నాకు. అంతే కదా, ఏమనుకుంది
అంతేపా.
కావాలంది నీకు?
టవల్ లేచుడు.
అటు బీగం నువ్వు
ఎయ్యి.
కసు వేసి రాలే కదా, మర్చిపోతే.
చినుకులు రాలుతున్నాయి చిన్నగా.
అవును మాడమైంది కదా,
అవునా, చిన్నగా రాలుతున్నాయి.
మాడమైంది కదా.
పా. అప్పుడే కలర్ మారింది ఆకు, గిల్లింది అవి పెరికిన దానికి
అవును పెరిగాయి కదా కింద.
ఆకులు.
ఏంటి ఇవన్నీ చిలుకలు? చిలుకలు ఉంటే వాన వస్తుందంట కదా,
వాన కావాలా నీకు?
వద్దులే కాదు అంటారు కదా.
మరి కలర్ అంతా మారింది పొగాకుగా, అంతా అప్పుడే ఎరుపు వచ్చింది.
మారింది కిందది బాగుండదు దీంట్లో ఇట్లాంటివి.
ఈడు ఈడు ఎండజీగా ఇట్లా సిగుసులు ఇట్లా గిల్లలు వస్తాయి మరి.
ఏమి మరి వచ్చినాయి కదా ఇవి. అవును
ఎడన్నా మందు పడుకొని కాడ
ఇటు నుంచే కదా పట్టుకునేది, దారి నుంచే.
ఇటు నుంచేలే, ఇటు నుంచే మరి అక్కడ పెట్టావి మామూలుగా తేమది. ఇంకా
ఇంకా చేనులోకి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక చేనులోకి ఇంతకుముందు దీన్ని ఒకసారి కసిగిల్లినాం కదా మనము. ఇంతకుముందు అంటే కసిగిల్లి తర్వాత మందు అయితే వేసినాం ఇక్కడ. ఇంకా మందు వేసిన చోట అయితే వచ్చలేవు అనమాట. మందు పడుకోకునే చోట ఇట్లా చిన్న చిన్నవి వస్తాయి.
ఇదిగా మందు పడే మందు వేసిన చోట వచ్చలేదు చూడు. అగా
అంటే కింద వరకు దిగదంట ఒక్కోసారిగా, అందుకనే ఇట్లా చిన్న చిన్న పిలకలు అయితే వస్తాయి.
ఈడు మందు పడేదే, ఈడు వచ్చలేదు చూడు.
ఇక ఇట్లా అదే ఇవైతే తీసేయాల.
తీసేయాల, లేకుంటే పెద్దగా అవుతాయి.
ఇక్కడ కింద చూడండి, ఈ కింద మందు పడలేదనమాట, అందుకనే ఇక పెద్దగా అయితే వచ్చినాయి.
ఎంత పెద్దగా అయ్యాయి చూడు ఇవి,
అది కాక వాళ్ళు మర్చిపోయింటారు కదా కూలోళ్ళు, అందుకనే ఇక ఇప్పుడైతే మరి రెండోసారి తీసేస్తాం.
మర్చిపోయింటారు.
మరి
ఎంత పెద్దగా వచ్చేది.
అంటే ఇవి ఉంటే ఆకుకి బలం రాదంట, దానికోసమని ఇవి తీసేయాలి మనము. అది అది కాక ఇంకా వచ్చేదా పూలు ఇంతకుముందు రాకోకుండా కానీ వచ్చినాయి.
ఎడన్నా ఒకటి వెళ్ళినాయి మరి. ఈసారికి అయిపోతాయి, కంప్లీట్ అవుతాయి.
ఇది కానీ ఇక్కడ వరకు అయితే చించేయాలి మరి.
ఇది కూడా ఇంత పక్కలేదు కూడా వాటికి. ముందు పెడతామా ఈరోజు వాటికి కూడా?
ఫస్ట్ ఫస్ట్ అయితే అంత ఇట్లా తీసుకుంటూ పోయి తర్వాత మందు అయితే ఇడతాం మరి.
అన్నం తినేటప్పుడు తినేచ్చినాక
మరి సాలు పట్టుకొని తిరగాల. క్యారెట్ కట్టుకొచ్చుకుంటే ఎదారలేదు
క్యారియర్ తెచ్చుకుంటే మేలు కదా మరి.
పోయేది వచ్చేది ఎంత దగ్గర సేనైనా. టైం అయితే తొమ్మిదిన్నర అయింది ఫ్రెండ్స్. ఇంకా ఇంటికి పోయి దోశ వేసుకొని తినాలి కదా, అందుకని కొంచెం అర్ధ గంట ముందు అయితే పోతాం మరి. దోశ వేసుకొని తిని మరి అయితే వస్తాం మరి.
క్యారియర్ తెచ్చుకునేది మేలే. చెయ్యడి ఎట్లయినా చేతులు పేరుకునేది కదా.
చేతులు కడుక్కోవాలి, ఇంత సేదు ఉంటుంది ఇట్లా కొంచెం ఓకే అదరవదర కడుక్కుంటే సేదు.
కడుక్కోపు కడుక్కోపు.
సబ్బు వేసుకొని కన్ని కడుక్కోవాలి. జుట్టు అంతా వరకు పొగాకు. అబ్బా
చేదా చేద్దే దిక్కుంటువే అంటే ఇంకా గట్టి దిక్కు మొఖానికి నోట్లో నేలకు పేరుకునింది నేలకి మరి.
నెలకే దిక్కుంటు ఏదో ఇట్లా దిక్కితే సేదు అయినారేమో
పాదకు పది, నువ్వు దోశ ఇస్తాలకి పదిన్నర
కదా. నువ్వు లేవా దినం జరుగు పన్ను పెడతావా దోశలయ్యి దోశలయ్యి అని.
కదా. దోశలు నన్ను ఒకడే తింటాను చూడు ఇప్పుడు.
అయ్యో తిను
కాదా, నన్ను ఒకడే తినేది, నువ్వు తినువా?
కాదండి ఇట్లా స
కానీ నోరు ఇదే అయిపోయింది మరి, రోజు జొరపప్పు అన్నం తిని.
అంటే దానికోసమే నేను అన్నాను. పిండి కలుపుకుంటాను గిన్నెలో.
కలుపు.
ఒకటి నైస్ ఉప్పు ప్యాకెట్ చెప్పుదామని మర్చిపోతాను,
అన్నీ మర్చిపోయేదారు నువ్వు ఎప్పుడు.
అన్నీ మర్చిపోయేదాను. నీకు బుల్ల మర్చిపోతాయి.
ఏంది మతికొస్తుందా నీకు?
దినం చూస్తావు కదా వేసేటప్పుడు తేవచ్చు కదా, నేనేం మర్చిపోతానులే.
ఉతుక్కు నేను తింటుంటాను ఇంకేసాడి.
ఇంకా చట్నీ చేయాలా?
చట్నీ చేయాలా? నీ తలకాయ చేయి ఇంకా.
ఏ వస్తుంది వస్తుంది తింటావా?
నేను చెప్పు కావాలి చట్నీ.
చట్నీ అని చెప్పబడుతుంది. అందరూ ఇంకా శనక్కాయలు వేపి ఇంకా టమాటో పండ్లు పచ్చిమిరపకాయలు వేసి జల్ది.
ఇంత తింటావా ఇప్పుడు దోశపిండి? ఇంత వేస్తావా?
ఇది కాదు వేసేది, ఇది వేస్తా.
అక్కడిదే
ఇది ఫ్రిడ్జ్లో పెట్టేకి బకెట్ పట్టదు కదా, దానికోసం టప్పర్లో వేసి ఇది ఫ్రిడ్జ్లో పెడతా.
అవులే.
ఇది దోశ వేస్తా. ఏ ఏమనింది ఇప్పుడు నువ్వు ఇదంతా తింటావా దోశ పిండి అంటే కదా, దానికోసమే నిన్ను ఏమనింది కామెంట్లో అనింది. ఏ మరి అట్లా ఇట్లా మాటలకే చూడు అనేది నిన్ను.
నువ్వు తింటుంటే నేను వారసలేనట. చెప్పు మరి నువ్వే. దానికి కాదండి జ్వరం వచ్చిండే, జ్వరం వచ్చిందానికి వంకాయ
కామెంట్ అయితే కామెంట్ అయితే ఇట్లా లలిత గారు తింటుంటే వారసలేదని పెట్టినారు కదా ఫ్రెండ్స్. మరి అదేం కాదు, ఏమంటే కొంచెం నాకు జ్వరం ఉందనమాట, అందుకని వంకాయ తినొద్దని చెప్పినాడు డాక్టర్, పుండుకూర.
వంకాయ పుండుకూర.
అందుకని మా ఆయన అట్లా తినొద్దని అంటున్నాడు అనమాట. తింటే వారసలేదు అనేది ఏం కాదు, అట్లేం అనుకోద్దండి మరి.
ఏయ్ ఏయ్ అయిపోయినాయి తొందరగా. ఇట్లా పెట్టుకుంటే మన పని జరగదు, ఇంకేడే సరిపోతాం.
ఇదే సరిపోతుంది నీకు నాకు.
ఏంది అది
ఉప్పు
కరిగేటట్లు రా నీళ్ళు ఎక్కేసావు కదా.
నీళ్ళకి వేసిన, ఇంకా వంట సోడా ఉప్పు అయితే వేసిన, ఇంకా ఇది పక్కన అయితే పెట్టేసుకున్నాము.
ఈ చట్నీకే చట్నీ పొద్దున్నే చేసింటే
ఏమో
ఊకే తిరుగుతివి పొద్దున కసం నొక్కుతివి, టీ తాగుతావి, దావ పట్టుకుని పోతుంది.
ఊకే తిరిగితే నువ్వు చే నువ్వు చేసావు అంతా.
మరి కాదా పొద్దున అంటే ఇప్పుడు టక్కున దోశ వేసుకుని నీకు వస్తుంది.
నేను అది దోశ పిండి ఎందుకు నానేసి, నువ్వు దోశ దోశ అని అడుగుతుంటే దోశ పిండి నానేసిన, దోశ పిండి కాదు బియ్యం నానేసి దోశకి. ఇంకా అది కాక కొంచెం అదేమే కట్టెల పొయ్యి మీద మంచి ఎర్ర కారం దోశ చేద్దామని, మంచి వీడియో చేద్దామని పిండి అయితే నానబెడితే, కానీ ఇంకా
అవునా అబ్బలేదన్న
ఉల్లిగడ్డ ఒట్టిమిరపకాయలు చింతపండు అయితే వేస్తాను కారానికి. కట్ చేసేస్తే తొందరగా మిక్సీలో మెదుగుతాయని కట్ చేస్తున్నా. ఇదైతే మిక్సీ పట్టుకోవాలా కారము. ఇప్పుడైతే ఇంకా టమాటో పండ్లు ఫస్ట్ శనక్కాయ విత్తనాలు మగ్గిస్తాను. శనక్కాయ విత్తనాలు మగ్గిస్తాను కాదు చెప్తాను.
అరవై మరలు పట్టినట్లుంది అంత నీకు. అరవై మరలు కట్టెలో ఉండి కూడా మనము కట్టెలు లేని లెక్క పంద గ్యాస్ మీదే చేస్తాం.
ఏదైతే అప్పుడే తింటామా,
నోరు మరి అట్లా చూస్తే తినబుద్ధి అవుతుంది.
సిట్ సిటా అంటుందని
ఇంకా మగ్గలా?
కొంచెం మనకు టైం ఉంటే చల్లగా వరకు ఓకే ఉంటాం కదా. ఇప్పుడు టైం లేదు మనకు, అందుకని ఇక నీళ్ళు అయితే వేసేసినా. ఇంకా
లైట్ ఆఫ్ చేశారు ఎవరే?
ఉప్పు వేసినా లేదు దీంట్లోనే, నాకేం గుర్తులేదు.
వేసినావులే, ఉప్పు వేసినావు. ఏ
వేయలేదా? ఉప్పు వేసినట్లే గుర్తులేదు
ఏదంటేనే వేస్తావు దాంట్లో ఉప్పు.
చట్నీలోకి.
కారం దోశ
ఈరోజు ఉల్లిగడ్డ తక్కువ వేసిన, మిరపకాయలు ఎక్కువ వేసిన.
ఏమట్లా టేస్ట్ బాగుంటుందా?
మిరపకాయలు కారం తక్కువ ఉన్నాయి మళ్ళీ.
చట్నీ అయిపోయింది. ఇంకా
దోశ వేస్తా ఇంకా నువ్వు తిను.
వేసిన మరి చక్కెర. కమ్మనైన కారం దోశ కదా.
చెప్పు ఎట్లా చెప్తావా? పేర పేరే అట్లా అది కమ్మనైన కారం దోశ.
వేడైందా పెనం?
గిన్నెలోకి వేసుకుంటానా నూనె?
ఏం తిరుగుతా అక్కడ ఇక్కడ అక్కడ ఒకసారి ఒకటి.
కాదు, గిన్నెలోకి వేసుకుంటా మరి.
వీడియో చేసేవాళ్ళు ఏమో కాళ్ళు నస్తాయి లేదో అట్లా తిరుగుతుంది అనుకుంటారు.
అవునా?
నీకు ఉల్లిగడ్డ చూస్తే మబ్బు వస్తుంది.
కానిలే, ఏదోలే, ఎట్లున్నప్పుడు అట్లా సర్దుకోవాలి మరి.
లాస్ట్ ఉల్లిగడ్డ ఈరోజు ఇది.
ఉల్లిగడ్డ దిక్కుకోకుంటే నూనె ఒకటి వేస్తే లేదా?
లేదు. ఏం దోశ అంటే
కారం దోశ, కమ్మనైన కారం దోశ. బాగుంది కదా
బాగుంది.
డైలాగ్.
ఇది భక్షాల పెన్నము, భక్షాల పెన్నం మీద దోశలు వేస్తున్నా ఈరోజు.
అప్పుడు అందరూ ఇట్లే కదా పల్లెటూరులో వేస్తున్నది, లేకుంటే దోశ పెన్నం అని సపరేట్ పెడుతుండ్రా.
అప్పుడు అప్పుడు ఇవే పెన్నాలే, ఇప్పుడైతే నాన్ స్టిక్ వచ్చినాయి కానీ అప్పుడైతే ఇవే మరి. కారం ఎక్కువ వేయాలా కొంచెం వేయలేనికి.
ఎయ్యి ఓ రకంగా.
ఒకే సైడ్ బాగా కాల్చుకోవాలా.
అవునులే, అదైతే తిప్పేస్తాము మామూలుగా అయితే
ఇంకా రెండు వైపులు కాలుస్తుంది దాన్ని. ఇది కారం వేసినాం కాబట్టి ఇప్పుడు తిప్పేసి అతుక్కుంటుంది కింద.
కదా. అవునా అవునా. నూనె వేయరు అంత బాగా హోటల్లో వేసినట్లే.
హోటల్లో ఇట్లా వేస్తారా? ఎన్నిసార్లు తినండి హోటల్లో. ఏం లేసేది కష్టమే ఉంది దోశ.
ఏ లేదా?
ఫస్ట్ ఒకటి మామూలుగా వేసింటే బాగుండే.
లేదు, లేపు లేపు, లేస్తారా. అవునే,
నాన్ స్టిక్ పెనంలో సల్పాగా వేస్తే ఎట్లే, మందం వేసింటే కొంచెం బాగుంటుంది. ఒకటి బాగా లేదనుకో పలుముతావు కదా.
మాడిపోయినట్లే మరి అది మాడిపోయినాం కదా.
ఇంకోటి బాగా వస్తుంది ఒకటి పోతే.
ఒకటి పోగొట్టాలంటావా ఫస్ట్?
దోశ అన్నాక ఒకటి పోవాల.
అవును, అది కూడా మంచి మాటే.
అది కాక ఇది పెన్నము ఇది కదా. ఏమి ఇరిగిపోయిన దోశ టేస్ట్ చూస్తే
చూస్తే బాగుంది.
స్వామి తండ్రి ఇదన్న బాగా
మందం వేస్తావా ఈసారి?
మందం వేస్తా కొంచెం రెండు లేస్తే తర్వాత బాగా వస్తాయి.
వేసిడే నేను తింటాను చిన్నగా.
చిన్నగా జల్లెలు తిను, చిన్న చిన్నగా తింటాడు చిన్నగా.
నువ్వు వేస్తావు అదే, నేను తినే తలకే దోశ, తినే తలకే దోశ.
అన్నీ ఎంత మాట్లాడతావో నీకే తెలుసు ఒకసారి.
బాగా మందం వేసినట్టయితే ఈసారి కదా. ఇట్లా రెండు దోశలు అయితే చాలు ఇంకా.
ఒకటి బాగా వస్తే ఇంకా స్వల్ప చేస్తా.
ఇదొకటి బాగా వస్తే నేను కూర్చునేదే తినేకి.
తిను నువ్వు, నేను వేసిస్తాను.
చక్కెర మంచి చక్కెర రెండు తిని పోదాంపా.
తొందర తిని పోదాం ఒంటి గంట వరకు.
చాలా కష్టం ఉండదు లేచేది. ఇది లేస్తుందిలే కదా, లేస్తుంది. ఇది లేస్తే
ఏమో మరి దానిపైన వేస్తానులే, నాన్ స్టిక్ పైన మీద వేస్తా.
మాడిపోతుందిలే. దాని మీద
ఇంకేంటికి రిస్క్ ఇంకా, మరి లేట్ అవుతుంది ఇంకా.
ఇది లేదులే, ఈడే సరిపోతుంది మన టైం. చేనికి పోయేది ఉండదు ఇంకా. ఏదో ఫస్టే ఇది పెట్టకూడదు దోశ పెన్నము.
నేను టేస్ట్ బాగుంటుంది దానిపైన అని నేను పెనం మీద
ఈడే టైం వేస్ట్. బాగాలేస్తుంది కదా ఇది.
బాగా చూడు అప్పుడే. నాన్ స్టిక్ అనేది ఏంటి మరి?
బాగానే తెలిసేదే నీకు మరి. ఇంకా అన్ని పొరపాట్లు పడతావు చూడు.
సరే
ఐదు నిమిషాలు ఐదు పది నిమిషాలు చేస్తావు.
సరే
తింటాను నేనా? కారం దోశ చట్నీ.
సరే.
ఒక దసరా పండుగ అప్పటి నుంచి కదే అన్నమ పప్పు అన్నమ పప్పు నెలైనా
ఏమి పని అప్పుడు స్టార్ట్ అయితే అప్పుడే ఇంకా
ఈరోజు నోరు కమ్మగా
బాగుందా?
సూపర్ ఉంది. ఇదే ఖర్చు లేని కదా దోశ.
ఏం ఖర్చు లేదు.
ఫ్రిడ్జ్ ఉంటుంది కాబట్టి పిండి రెడీగా ఉంటే ఎప్పుడైనా తినబుద్ధి అయినప్పుడు టక్కున వేసుకోవచ్చు.
ఏమో పని పోతాం కదా, ఎప్పుడు వేసుకుంటావులే.
రాత్రిపూట కానీ
రాత్రి గ్యాస్ అంటావు నువ్వు,
కాదు, రాత్రిపూట కూడా ఎప్పుడన్నా తినబుద్ధి అయినప్పుడు.
పిల్లలు ఉంటే వాళ్ళు అడుగుతుంటారు, అట్లే గుర్తొస్తుంది మరి. వాళ్ళు పిల్లలు హాస్టల్లో ఉన్నారు కాబట్టి ఇంకా ఇంకా దోశ గుర్తురాదు.
వాళ్ళకి ఇష్టం పిల్లలకైతే
సూపర్ ఉంది ఫ్రెండ్స్. పల్లీల చట్నీ, దోశ,
కారం దోశ.
కారం దోశ.
ఈ వాతావరణంకి బాగా ఫుల్ కొంచెం పరిశాలు దగ్గులు ఎక్కువ ఉన్నాయన్నమాట. కొంచెం కారం కారం పులుపులు తింటుంటే బాగుంది టేస్ట్ కదా. నేను ఎట్లా నేను టేస్ట్ ఎట్లా తెలుసు అంటే ఇది దోశ ఇరిగిపోయింది కదా, దోశ వేసుకుంటే ఇది ఇంత దోశ అయితే తినేసినాగా మరి.
చాలే నువ్వు తిను, నన్ను తింటారు పని నువ్వే తింటావు.
అలా నీకే
ఆయన పెట్టినే పెట్టువు.
తిట్టేది కాదు, తినద్దని దానికి అన్నారు వాళ్ళు.
తినద్దంటే నాకు జ్వరం వచ్చింది, వంకాయ తినరాదని అనింది.
మరి అదే మరి దానికోసం అనేది. అమ్మా
అయిపోయింది, కూర్చో. తినిపేలా
తినిపి, నాకు చేతులు లేవు, నేను చేసి పెట్టిన దాన్ని తినలేను నేను.
పట్టే
నువ్వు తిను ఓకే.
పట్టే ఏ ప్రేమతో తినిపిస్తే ఎవరన్నా కానీ అట్లే చూడు.
నిన్న నిన్న మన సబ్స్క్రైబర్లు అని దానికి నువ్వు అట్లా అంటున్నావు.
పట్టు తిను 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 పట్టు, ఇదొకటి ఇదొకటి తిను, ఇదొకటి పట్టు పట్టు.
తిన ఏమద్దా
నీ పరిచయం పోవచ్చు బిడ్డిన
పోదు మరి, ఏం చేయాలి నన్ను.
పరిచయం పోవాలంటే
కారం దోశ చట్నీ సూపర్ ఉంది ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
నోరైతే కమ్మగా అయిపోయి.
మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇంకా తిని ఇంకా సేఫ్కి అయితే పోతాం మరి.
Bye friends.
ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మరి బాయ్ ఫ్రెండ్స్.